హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. ఈ స్నాక్స్ చాలా క్రిస్పీగా ఉండి చాలా చాలా రుచిగా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. క్రిస్పీగా ఉండడమే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. వీటిని చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్నాక్స్ను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకున్నానండి. అలాగే పిండిలోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు స్నాక్స్ని కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే మరొక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్రను తీసుకొని ఇలా చేతిలో వేసుకొని రెండు చేతులతో నలిపి వేసుకోండి. ఇలా జీలకర్రను బాగా నలిపి వేసుకుంటే జీలకర్ర ఫ్లేవర్ అనేది పిండికి బాగా పడుతుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టేలాగా పిండిని వేళ్లతో రఫ్ చేసినట్లు చేస్తూ ఆయిల్ని పిండికి బాగా పట్టించండి. ఆయిల్ మొత్తం పిండికి పట్టించాక చేత్తో పిండిని తీసుకొని ఇలా ముద్ద చేసి చూడండి. ముద్ద చేస్తే ముద్దగా రావాలి, అలాగే పొడి చేస్తే పొడి అయిపోవాలి. మీరు ప్రిపేర్ చేసినప్పుడు ఇలా ముద్దగా రాలేదు అంటే మరొక టేబుల్ స్పూన్ నూనెని వేసుకొని మిక్స్ చేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ గట్టి చపాతీ ముద్దలాగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి ముద్ద నార్మల్గా చపాతీకి ప్రిపేర్ చేసుకునే పిండి ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగానే ఉండాలండి. ప్రిపేర్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి పిండిని ఒక పది పదహైదు నిమిషాల వరకు నాననిద్దాము. ఈ పిండి నానే లోపల ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ నూనెని కానీ తీసుకోండి. ఇప్పుడు ఈ నూనెలోకి ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేసుకొని ఉండలు లేకుండా నూనెలో కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేశాక పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న గోధుమ పిండి పేస్ట్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, పిండి కొంచెం నానింది కదండి. ఇప్పుడు ఈ పిండిని మరొక రెండు నిమిషాలైనా బాగా మర్దన చేయాలి. పిండిని మనం కొంచెం గట్టిగా కలుపుకున్నాం కదండి, కొంచెం సాఫ్ట్గా వచ్చేలాగా మర్దన చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు పిండిని బాగా మర్దన చేసిన తర్వాత పిండిని నాలుగు సమభాగాలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని పైనుంచి కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ పల్చటి చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఎంత పల్చగా ప్రిపేర్ చేయడం వీలైతే అంత పల్చగా చేసుకోండి. నేను ఒక చపాతీని ప్రిపేర్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఈ మందాన ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి పేస్ట్ని చపాతీ పైన వేసుకొని చపాతీ మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీని వీడియోలో చూపించిన విధంగా టైట్ రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చివర్లు ఊడిపోకుండా వేళ్లకు కొంచెం తడి చేసుకొని అంచులకి అద్దారంటే ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చాక్తో అటువైపు ఇటువైపు ఉన్న కార్నర్స్ని కట్ చేసి తీసేసుకున్నాక ఒక ఇంచు వెడల్పుతో ఉండేలాగా చిన్న చిన్న ముక్కలుగా రోల్ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కో పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మణికట్టుతో అదిమారంటే ఇలా రౌండ్గా వచ్చేస్తాయండి. ఇలా అన్నింటినీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీ కర్రతో కొంచెం పల్చగా రుద్దుకోండి. ఇలా రుద్దాక గోధుమ పిండి పేస్ట్ని దీనిపైన వేసుకొని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక వీడియోలో చూపించిన విధంగా శంకు పువ్వు ఆకారం వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చివర్లు ఊడిపోకుండా వేళ్లతో కొద్దిగా నొక్కారంటే ఊడిపోకుండా ఉంటుందండి. ఇంకోటి కూడా మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను చూడండి. పిండి ముద్దని ఈ విధంగా పల్చగా రుద్దుకున్న తర్వాత గోధుమ పిండి పేస్ట్ వేసి దీనిపైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగానే మిగిలిన పిండి ముద్దలను కూడా శంకు పువ్వు ఆకారం వచ్చేలాగా అన్నింటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియంగా కాగాక స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న స్నాక్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి తీసుకొని వాటంతట అవే పైకి తేలే వరకు ఫ్రై అవ్వనివ్వండి. స్టవ్ని సిమ్లోనే ఉంచి ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసామంటే చూడండి చక్కగా ఈ విధంగా అన్నీ కూడా పైకి తేలుతాయి. ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలర్లో ఉన్నాయండి. బయటికి తీసాక ఇంకొంచెం కలర్ వచ్చేస్తాయి. మనం పక్కన పెట్టుకున్న పిండితో స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆయిల్ ఓవర్ హీట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకో వాయికి సరిపడా స్నాక్స్ను ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ని మీడియంగా కాగనివ్వండి. తర్వాత మీరు ప్రిపేర్ చేసుకున్న స్నాక్స్ అన్నీ కూడా ఆయిల్లోకి తీసుకొని వీటిని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న గోధుమ పిండితో క్రిస్పీ అండ్ టేస్టీ స్నాక్స్ని మనం తయారు చేసుకున్నాము. ఈ స్నాక్స్ చూడటానికి కూడా కొంచెం డిఫరెంట్గా భలే ఉన్నాయి కదండి. టేస్ట్ కూడా చాలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే ఈ స్నాక్స్ని ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే వారం పది రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. సింపుల్గా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి పిల్లలు స్నాక్స్ అడిగినా లేదా టీ టైం స్నాక్స్ లాగా ఏదన్నా ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు ఈ విధంగా స్నాక్స్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేశాక ఎలా వచ్చాయో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.